నమస్కారం. నిన్న మహబూబాబాద్లో లగచర్ల గిరిజన బాధితులకు మద్దతుగా వాళ్లకు ధైర్యాన్ని, వాళ్లకు నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించాలనే ఉద్దేశంతో మహాధర్నాను మేము నిర్వహించుకోవాలని చెప్పి అనుకుంటే పోలీసులు మాకు అనుమతులు నిరాకరించడం జరిగింది. ఆ తర్వాత మేము చేసిన ధర్నా కావచ్చు, లేకపోతే అక్కడ ఇది కావచ్చు, మీరు అందరూ కూడా చేశారు, చూశారు. అప్పటి వరకు ఇస్తా అన్న పోలీసులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదో చెప్తే దాన్ని సాకుగా చూపించి మాకు అనుమతి నిరాకరించారు. కానీ నిన్న పొద్దున్నే హైకోర్టులో మేము పిటిషన్ వేసిన వెంటనే 25వ తారీఖు మాకు కావాలి అని చెప్పిన వెంటనే అనుమతులు ఇచ్చిండ్రు. అందుకనే మరొకసారి న్యాయస్థానానికి, హైకోర్టుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్నటి హైకోర్టు తీర్పు, అనుమతులు కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి ఒక చెంపపెట్టు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారికి అలవాటు అయిపోయింది. ఎన్నికై సంవత్సరం కాకముందే ప్రజల్లో వస్తున్న తిరుగుబాటును, ఎక్కడికి పోయినా వాళ్ళు ఎదుర్కొనే తీరును మరి ఎదుర్కోలేక, వాళ్ళకి సమాధానం చెప్పలేక రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా హౌస్ అరెస్టులు చేయించడం, వాళ్ళను అన్యాయంగా పోలీస్ స్టేషన్లో పెట్టించడం, ప్రతిపక్షాలు ఎక్కడైనా ధర్నా చేసినా, మీటింగ్లు పెట్టినా దాన్ని జరగకుండా చూడాలని పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి అన్యాయంగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ ఉన్నారు. వాళ్ళ నాయకుడేమో స్వయంగా పార్లమెంట్ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తే రాజ్యాంగాన్ని పట్టుకొని ప్రమాణ స్వీకారం చేసిండు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, వాళ్ళ ద్వంద్వ వైఖరి ఏందో ఈ రాష్ట్రంలో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో అధికారంలోకి రావడానికి కోసం ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది గిరిజనులు, దళితులు, పేదవాళ్లకు అనేక మాయ మాటలు చెప్పిండు. కానీ ఈరోజు వాళ్లకు తీరని ద్రోహం, తీరని అన్యాయం చేస్తూ ఉన్న విషయం దానికి ఒక మంచి ఉదాహరణ లగచర్ల అని చెప్పొచ్చు. అక్కడ ఉండే గిరిజనులకు వాళ్ళ తరతరాలుగా ముత్తాత ముత్తాతలు, తండ్రులు, బిడ్డలు కాపాడుకుంటూ వస్తున్న కొద్దిపాటి భూమిని వాళ్ళ మానాన వాళ్ళు బతుకుతుంటే, వాళ్ళ కష్టమేదో వాళ్ళు పడుతుంటే, మరి రేవంత్ రెడ్డికి ఎప్పుడు కూడా ఎవరైనా పచ్చగా ఉంటే ఓర్వలేని తనం ఉంది. పచ్చగా ఉన్న పల్లెల్ని ఆ రోజు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇక్కడ ఫార్మా సిటీ అంటే ఫార్మా విలేజ్ పెడతా అని చెప్పి ఇంకెక్కడైనా మరి తిరగబడతారేమో ఇక్కడ అమాయకులు, నేను ముఖ్యమంత్రి కాబట్టి భయపెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఖాళీ చేయించవచ్చని చేస్తే ఆ గిరిజనులు, ఏమీ తెలియని అమాయక గిరిజనుల తిరుగుబాటు చూసి రేవంత్ రెడ్డి కంగు తిన్నట్టు అనిపిస్తూ ఉంది. వాళ్ళు ఈ విధంగా తిరగబడతారని తెలియదు. దానికి కేటీఆర్ గారు నేర్పించిందని, ఇవాళ ఏదో కేసీఆర్ గారు నేర్పిస్తే చేసిందని, కనీసం ఆ ఆడవాళ్ళు, చదువు రాని, హైదరాబాద్ ముఖం కూడా చూడని ఆడవాళ్ళు ఎంత ధైర్యంగా దేశ రాజధానికి పోయి చెప్పాల్సిన కాడ ఎంత గొప్పగా వాళ్ళ బాధ, వాళ్ళ ఆవేదన ఏ విధంగా చెప్పుకున్నారో మరి విన్నవాళ్ళు కూడా అంత గొప్పగా చెల్లించిండ్రు. దాన్ని వాళ్ళు చాలా వాళ్ళ వైపు న్యాయం ఉంది, ధర్మం ఉంది అని చెప్పి వాళ్ళు స్పందించిన తీరు ఇవాళ మానవ హక్కుల కమిషన్ దాన్ని సుమోటోగా తీసుకొని మేము తప్పకుండా దాని మీద చర్య తీసుకుంటామని చెప్పిన తీరు దానికి ఒక నిదర్శనం. కానీ ఇక్కడేమో కేటీఆర్ గారు చెప్తే చేసిండ్రు, కేసీఆర్ గారు చెప్తే చేసిందని దానికి ఒక రాజకీయ రంగు పులిమి వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టాలి. ఎందుకంటే ప్రజల్లో పలసనైపోయిండు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ సొంత నియోజకవర్గంలో మరి గిరిజనులను మెప్పించలేక, ఒప్పించలేక వాళ్ళని బజార్న పడేసి ఆయన కూడా బజార్న, అసలు వాళ్ళని బజారు పడేయటం ఒక ఎత్తు అయితే ఆయన బజార్న పడిపోయిండు. ఇవాళ అందరూ అసహించుకునే విధంగా ఒక ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఇంత తిరుగుబాట అని అందరూ మరి చూసే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి పరిపాలన కానీ ఆయన పనితీరు కానీ ఉంది అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, అమాయకమైన గిరిజనుల మీద ఆయన బ్రహ్మాస్త్రం, సొంత తమ్ముడు సొంత అన్నం లగచర్లకు పోతే వందల మంది పోలీసులు వస్తారు, కానీ ఒక ఐఏఎస్ అధికారి కలెక్టర్ పోతే మాత్రం కనీసం భద్రత ఇయ్యలేకుండా, అంటే ఆ ఘటనకు ప్రేరేపణ మరి వాళ్ళందరినీ ఆ విధంగా చేయమని చెప్పి ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారు ఉసిగొల్పి అక్కడ అమాయకులను బలి చేసి ఈరోజు ఆ కుటుంబాలు ఇండ్లు వదిలేసి, భూములు వదిలేసి, ఒకవైపు పంటలు ఇవాళ కోత వచ్చాయి, మా పంటలు కోతకు వచ్చినాయి, మా గొడ్లు బర్రెలు ఎక్కడున్నాయో తెలియదు, చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి పారిపోయారు. కొంతమంది జైల్లో ఉన్నారు, కొంతమంది బయటికి వెళ్ళిపోయారు. ఆడవాళ్ళు పాపం 4-5 రోజులు చుట్టూ దేశ రాజధాని అందరి కాళ్ళు చేతులు పట్టుకొని ఇవాళ వేడుకునే పరిస్థితి.
ఇవాళ లగచర్ల వాళ్ళనే మెప్పియలేని రేవంత్ రెడ్డి రాష్ట్రానికే మెప్పిస్తాడు. ఎన్ని రోజులు ఈ నిర్బంధ మరి పాలన సాగిస్తాడో మనం చూడాల్సిన అవసరం ఉంది. దీనికి పులు స్టాపు మానుకోట నుంచి మొదలైంది అనుకుంటున్నాం. మేము మానుకోట నిజంగా నిన్న అయిపోయేది, చాలా శాంతిపూర్వకంగా సామరస్యంగా అయిపోయే దాన్ని ఇంత జటిలం చేసి కోర్టు వరకు పోయి ఇవాళ కోర్టు తీర్పు నీకు ఒక చెంపపెట్టు. మానుకోటతో ఎవరు పెట్టుకున్నా మరి వాళ్లకు మూడినట్టే. ఆ రోజున్న కాంగ్రెస్ కూడా మానుకోటతోని గొడవ పెట్టుకుంది, ఆ రోజు వాళ్ళకు మూడింది. ఈ రోజు కూడా మానుకోట నుంచే మీ పతనం, మీ కౌంట్ డౌన్ మరి మొదలైంది రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా మేము ఆ రోజు కేసీఆర్ గారు పోలీసులను ఫ్రెండ్లీ పోలీసులుగా, లేకపోతే ప్రతిపక్షాలు ఎక్కడైనా పోవచ్చు. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఇక్కడ కాశీ నుంచి కన్యాకుమారి వరకు యాత్ర చేసి వయా తెలంగాణ వచ్చిండు. నీ భట్టి విక్రమార్క పాదయాత్ర చేసిండు, నీ నాయకులందరూ పాదయాత్ర చేస్తే మేము అనుమతులు ఇచ్చినాం. కానీ ఒక్క మా సభలకు అనుమతులు ఇవ్వవు. మరి మే ప్రతిపక్షం గొంతు విప్పే పరిస్థితి లేకపోతే మరి అంటే నీ మీద తిరుగుబాటు మొదలైంది, ప్రజలు ప్రశ్నిస్తారు కాబట్టి వాళ్ళని అణిచివేయాలి, వాళ్ళను నిర్బంధించాలి అని చెప్పి నువ్వు ఆలోచన ఏదైతే చేస్తున్నావో ఇది సరి అయింది కాదు. ఇప్పటికైనా నీ కనువిప్పు, కోర్టు జడ్జిమెంట్ ఒక చెంపపెట్టు, ఒక కనువిప్పు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కోర్టు మీద మాకు ఉన్న విశ్వాసం, నమ్మకం మరొకసారి నిన్నటి మరి తీర్పు ద్వారా బలపడింది అని చెప్పి కోర్టు ఏదైతే ఆదేశం ఇచ్చిందో దాని మేరకు 21వ తారీఖున మంచి వాతావరణంలో మరి 25వ తారీఖున గొప్పగా సభ నిర్వహిస్తాం, ధర్నా నిర్వహిస్తాం. అలాగే మా నాయకుడిని మళ్ళొకసారి మరి వారిని రమ్మని చెప్పి అక్కడ ప్రజలు, కుల సంఘాలు, ప్రజా సంఘాల కోరిక మేరకు మరొకసారి కేటీఆర్ గారిని మరి ఆహ్వానించడానికి మేమందరం కూడా వచ్చాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ గౌరవ ఎమ్మెల్సీ గారు రవీందర్రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మీడియా సమావేశంలో పాల్గొంటున్న మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు సత్యవతి గారు, అలాగే పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్సీ గారు, మాలోత్ కవిత గారు మాజీ ఎంపీ, మహబూబాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు, మీడియా మిత్రులకు నమస్కారం. మొన్న 2 రోజులు కూడా ధర్నా కోసం మేము దరఖాస్తు చేయడం జరిగింది. ఎస్పీ గారిని విజ్ఞప్తి చేశాం, అనుమతి ఇస్తామన్నారు. తీరా చివరి నిమిషంలో అనుమతి నిరాకరించారు. నిరాకరిస్తూ ఒక లెటర్ కూడా ఇచ్చారు. దాంట్లో విషయాలు ఒక 3-4 విషయాలు చెప్పారు. దాంట్లో ఒకటి ఏంటంటే లా అండ్ ఆర్డర్ సమస్య ఉంది అనేది. లా అండ్ ఆర్డర్ సమస్య సమావేశం అక్కడ పెడితే గిరిజనుల తీవ్ర వ్యతిరేకత వస్తుంది, ఇది హైలైట్ అయిద్దని ఆగమేఘాల మీద కాంగ్రెసు ఇద్దరు ఎమ్మెల్యేలు, ఎంపీ 3:30కు సమావేశం ఏర్పాటు చేసి మైబాద్కి ఎలా వస్తారు కేటీఆర్, వస్తే నేను రాళ్లతోటి కొడతాం, మేము ఎలా వస్తావో చూస్తామని చెప్పని చట్టాన్ని అతిక్రమించి చట్ట విరుద్ధంగా ప్రజాప్రతినిధులు అయి ఉండి అధికారంలో ఉండి ఒక ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుణ్ణి హెచ్చరించిన విధానం ఎంత అప్రజాస్వామికమో చూడండి. మీరు గతంలో గిరిజనుల భూములు తీసుకోలేదా? ఎస్, మేము తీసుకున్నాం. కలెక్టర్ ఆఫీస్కి, మెడికల్ కళాశాలకు తీసుకున్నాం. అవన్నీ కూడా ప్రభుత్వ భూములు అయినా కూడా గిరిజనులకి ఎకరానికి ప్రభుత్వ భూములు అయినా కూడా మేము ఎకరానికి 18 లక్షల చొప్పున 23 లక్షల రూపాయలు ఎకరానికి కట్టించి వాళ్ళని మెప్పించి ఒప్పించి ప్రజాహితం మైబాద్ గిరిజనుల కలలని ఆడ తీర్చడం కోసం వైభవోపేతంగా మైబాద్ ప్రాంతాన్ని, గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం జిల్లా ఇవ్వడమే కాకుండా అలాంటి గిరిజన బిడ్డలు అలాంటి వెనుకబడిన ప్రాంతానికి మెడికల్ కళాశాల అందించి కలెక్టర్ కార్యాలయాన్ని అక్కడ నిర్మించి ఇచ్చారు. నువ్వు దేనికోసం తీసుకున్న భూములు రేవంత్ రెడ్డి నీ సొంత నియోజకవర్గంలో? ఇవాళ ప్రైవేటు కంపెనీలకి నీ బంధువర్గానికి పచ్చగా పండుతున్న పంట భూములని ఇవాళ అద్దెకి పావుషేరు గుంజుకొని బెదిరించి అదిరించి 8 నెలల నుంచి వాళ్ళని హింస పెట్టి భయాందోళనకు గురి చేసి గుంజుకుంటున్నావు. దీనికి దాని పోలిక ఉందా? సిగ్గుండాలి కదా మాట్లాడడానికి, పోల్చుకోవడానికి కూడా. ఏ రకంగా పోలిక ఉంది? మైబాద్ గిరిజనుల భూములు తీసుకునేది ఏంది? నీ యొక్క లక్షలు తీసుకునే భూములకు సంబంధించింది. ఇక్కడ జరుగుతున్న కుట్ర కూడా తెలంగాణ ప్రజలందరికీ అర్థం కావాలి. 14,000 ఎకరాలు ఈ రాష్ట్రంలో ఎన్ని ఫార్మా కంపెనీలు పెట్టుకోవడానికైనా సరిపోను భూమిని గత కేసీఆర్ గారి ప్రభుత్వం ఎక్వైర్ చేసింది, మౌలిక వసతులను సమకూర్చింది. విషతుల్యం కాకుండా ఆ ప్రాంతాన్ని అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకొని నిబంధనలకు అనుగుణంగా ఫార్మా కంపెనీల కోసం కేటాయించారు. ఇవాళ నువ్వు చేస్తున్నదేంది? 20 జిల్లాల్లో ఫార్మా కంపెనీలు పెడతాం, మీ రైతుల భూములు తీసుకుంటాం, ఈ 14,000 ఎకరాలు ఫోర్త్ సిటీ కడతాం, మేము అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాం, ప్రైవేట్గా ఇల్లు కట్టుకోవడానికి ప్లాట్లు వేసి అమ్ముతాం.
ఉన్న సిటీని కూల్చుకుంటా హైడ్రాపేట మూసిపేట ఈయన ఫోర్త్ సిటీ కడతాడట. ఫార్మా కంపెనీ కోసం కేటాయించిన భూముల్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడట. ఇది న్యాయమా? ఇది ధర్మమా? పంట పొలాన్ని గుంజుకొని ఫార్మా కంపెనీలు పల్లెల్లోకి తీసుకెళ్లడం అనేది మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి, లభిస్తాయని అన్నారు. మీరు చూశారు కదా, ఇదే తెలంగాణ భవన్ కూడా ఆ గిరిజన బిడ్డలు వచ్చి మాట్లాడింది కదా. ఎవరన్నా ఫార్మా కంపెనీలో పనిచేసే స్థాయి ఆ భూ యజమానులకు ఉందానండి? ఏం ఉద్యోగాలు ఇస్తారండి? వాళ్ళకి ఏం ఉపాధి కార్యక్రమాలు ఇస్తారండి? ఒక్కసారి స్టడీ చేయండి. మిర్యాలగూడ దగ్గర కూడా ఇంటీరియర్ ప్లేస్లో ఒక ఫార్మా కంపెనీ పెట్టారు. దాంట్లో ఆ భూములు ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఆ ఫార్మా కంపెనీలో పనిచేస్తారు? దొంగ మాటలు లంగ మాటలు చెప్తావు. చిన్న ధర్నా కార్యక్రమానికి నాంచి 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 అనుమతి ఇవ్వకుండా మీ పార్టీ వాళ్ళే మీ ఎమ్మెల్యేలే వార్నింగ్ ఇచ్చి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందని చెప్పని ఇవాళ పర్మిషన్ అనుమతి ఇవ్వకుండా ఉంటారా? మీరు ఏ రకంగా ధర్నాలు చేశారో, ఎన్ని వేదికలు పెట్టారో, ఎన్ని పాదయాత్రలు చేశారో, ఎంత స్వేచ్ఛగా కేసీఆర్ గారి పరిపాలనలో తిరిగారో, ఎన్ని మాటలు మాట్లాడినా మేము ఈ రకమైన ఆకృత్యాలకు పాల్పడలే. ఎక్కడ మంత్రుల ప్రోగ్రాం ఉన్నా, ముఖ్యమంత్రి ప్రోగ్రాం ఉన్నా మా బీఆర్ఎస్ పార్టీ నేతలందరినీ హౌస్ అరెస్టులు చేయడం, వార్నింగ్లు ఇవ్వడం, ఇది దుర్మార్గ పాలన. ఏమన్నావు? ధర్నా చౌకులు ఇస్తాం, ప్రజాపాలన తీసుకొస్తాం, ప్రజాస్వామ్యయుతంగా నడుపుతాం, బ్రహ్మాండంగా 6 గ్యారెంటీలు 13 హామీలు అమలు పరుస్తాం. ఓ ఊకదంపుడు ప్రజాస్వామ్య విధానాలు దొరల గడిలు బద్దలైనాయి, ఇనుప కంచెలు బద్దలైనాయి. ఇవాళ ప్రభుత్వం కట్టించిన భవనాన్ని వదిలేసి నీ సొంత ఇంట్లో ఇనుప కంచెలు పెట్టుకొని దుర్భేద్యమైన కోట పెట్టుకొని నీ ఇంట్లో ఎంతమంది సాధారణ ప్రజలు కలుస్తున్నారు? నువ్వు అన్న ప్రజాప్రభావం ఇవాళ ఎన్నిసార్లు పోయినావు? ఎంతమంది ప్రజలకు అందుబాటులో ఉన్నావు? ప్రజాస్వామ్య విలువలకి తిలోదకాలు ఇచ్చిన రేవంత్ రెడ్డి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతికత నీకు ఎక్కడుందని సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. 6 గ్యారెంటీలు అమలు పరచక నువ్వు ఆగమ్య గోచరంలో పడిపోయి వేగవంతంగా నిధులను సమకూర్చుకునే పనిలో పడిపోయి ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీని కావాలని కుట్రదారులను పేర్కొంటూ అనేక కమిషన్లు వేసి విచారణలు చేసి వీలైనంత తొందరగా జైల్లో పంపించాలనేది నువ్వు చేస్తున్నది కుట్రనా? 6 గ్యారెంటీలు 100 రోజులు అమలు పరుస్తామన్నా రేవంత్ రెడ్డి 9 నెలలు, 10 నెలలైనా 11 నెలలైనా జాడలేవేంటని ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది కుట్రనా? ఇవన్నీ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ప్రజల ఆగ్రహావేశాలు ఉన్నాయి. అందుకనే నువ్వు ధర్నాలకి ఇవాళ కార్యక్రమాలకు పర్మిషన్ ఇవ్వడం లేదు. అందుకనే మా నేతలను అరెస్ట్ చేస్తున్నారు. అయినా మేము ఆగేది లేదు, నీ కేసులకు భయపడలేదు, నీ అరెస్టులకు భయపడలేదు.
ఇవాళ కోర్టులు న్యాయస్థానాలు ఉన్నాయి, ప్రజాస్వామ్యబద్ధంగానే అనుమతులు తీసుకొని నీ భరతం పడతాం, ప్రజల్ని అప్రమత్తం చేస్తాం. ఆవేశానికి గురై ఆవేదన గురైతున్న ప్రజలకి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. నిరంతరం ఈ కార్యక్రమాలు కొనసాగుతాయని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇంత చక్కటి అవకాశం ధర్నా కార్యక్రమాన్ని కల్పించిన ఈ నిరంకుశ ప్రభుత్వానికి చెంపపెట్టుని ఇవాళ ఈ యొక్క కోర్టు న్యాయస్థానం ఇచ్చిన ఆర్డర్ తోటే తేలిపోయిందని తెలియజేస్తూ, 25వ తారీఖు నాడు ఉదయం 11 గంటల నుంచి 2 గంటల మధ్యన మహబూబాబాద్ తహసీల్దార్ ఆఫీస్ ఎదురుగా ధర్నా కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇది చేరవేయాల్సినటువంటి సమయం. లగచర్లకి మహబూబాబాద్కి సంబంధం అంటారు. ఎస్, గిరిజనుల భూములని ఆక్రమించుకున్నాం, గుంజుకున్నాం. ఇవాళ లగచర్లతోటే ఆగుతుందనే నమ్మకం కనిపించడాలే. యావత్ తెలంగాణలో పేదల భూములు, బడుగు బలహీన వర్గాల భూములు గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తే ప్రజలు ఊరుకోరు బిడ్డ అని చెప్పడం కోసమే ఈ మహబూబాబాద్ ధర్నా కార్యక్రమం అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. తొండలు గుడ్లు పెట్టే భూములు అన్నావు. ఇవాళ పేపర్ ద్వారా సోషల్ మీడియాలో మొత్తం రైతులందరూ చూపిస్తున్నారు. ఇగో ఇది మా శనగ పంట, ఇది మా పొలం, ఇది మా పత్తి చేను, ఇది మా మిర్చి పంట, ఇది మా కూరగాయలని పచ్చని పంట పొలాలను చూపిస్తున్నారు. ఇప్పుడు ముఖం ఎక్కడ పెట్టుకో సమాధానం చెప్తావు రేవంత్ రెడ్డి అని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఈ దుర్మార్గ పాలన, అరాచక పాలన, ప్రజల్ని మోసం చేసిన పాలన, ఇది తిరోగమన పాలన, అవినీతి భయం వైపు అడుగులేస్తున్న పాలన. అందుకనే ప్రజలు చైతన్యవంతమై తిరుగుబాటు చేస్తున్నారు. వాళ్ళ కండగా బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని మేము చేసి తీరుతామని చెప్పి తెలియజేస్తూ రేపటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సింది కోరుతూ ఎమ్మెల్సీ శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడాల్సి కోరుతూ.
మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి ఎక్స్ మంత్రి గారు ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ రవీందర్రావు గారికి, ఎక్స్ ఎంపీ కవిత గారికి, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు, లగిచర్లలో జరుగుతున్న సంఘటనకు, పేద గిరిజన దళిత పేద రైతులకు పైన జరుగుతున్న నిరంకుశ దాడులకు వ్యతిరేకంగా ధర్నా చేస్తామని 21వ తారీఖు నాడు మహబూబాబాద్లో ఎంఆర్ఓ ఆఫీసు ధర్నా దగ్గర ధర్నా కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. 2 రోజుల ముందే 19వ తారీఖు నాడే మేమందరం కూడా డిఎస్పి గారికి, కలెక్టర్ గారికి అండ్ ఎస్పీ గారికి లెటర్ పెట్టడం జరిగింది. వాళ్ళు మేము పర్మిషన్ ఇస్తామని చెప్పి స్వయంగా మా రవీందర్రావు గారే డిఎస్పి గారితో మాట్లాడి కలెక్టర్ గారు.